న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. సో టీచర్ లేరు, పిల్లలు ఎలా చేరుతారు? టీచర్లు లేకుండా పిల్లలు ఎలా చేరుతారు? సో పాఠశాల నుంచి వర్సిటీ వరకు ఖాళీగా అధ్యాపక పోస్టులు వేల సంఖ్యలో ఖాళీలు ఉన్న భర్తీ అంతంత మాత్రం. వర్సిటీలోని సగానికి పైగా పోస్టులు ఖాళీయే. సో ఇది ఇదంతా రీడ్ చేయాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి నేను దీన్ని షార్ట్కట్లో చేసిన. సో దీని పూర్తి సారాంశం నేను మీకు అక్కడ చెప్తున్నా చూడండి ఒకసారి. టీచర్లు లేరు, పిల్లలు ఎలా చేరుతారు? సో చూసుకుంటే మన ప్రభుత్వ పాఠశాలలో సో మొత్తం స్కూల్స్ వచ్చేసి మనకి ముప్పై వేల పాఠశాలలు అయితే ఉన్నాయి. సో ఇందులో చూసుకుంటే మనకి లక్ష ఇరవై వేల ప్రభుత్వ ఉపాధ్యాయులు అయితే ఉండాలి. సో ప్రజెంట్ అయితే మనకి లక్ష ఎనిమిది వేల ఉపాధ్యాయులు అయితే పనిచేస్తున్నారు. సో మనకి ఇంకా దాదాపుగా పదిహేను వేల పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో ఈ పదిహేను వేల పోస్టుల ఖాళీ నుంచి మనకి నాలుగు వేల పోస్టులు అయితే ప్రమోషన్ల ద్వారా వెళ్ళిపోతాయి. సో మనకి ఇంకా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మనకు పదకొండు వేల పోస్టులు అయితే భర్తీ చేసే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య చూసుకుంటే మనకి రెండు వేల పద్నాలుగులో వచ్చేసి మనకు ఇరవై నాలుగు లక్షల మంది ఉంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేసి ఇరవై మూడు లక్షలకు తగ్గిపోయారు అనమాట. సో సుమారుగా మనకి పదకొండు లక్షల మంది అయితే తగ్గిపోయారు. అంటే దాదాపుగా ఫర్ ఇయర్కి వన్ ల్యాక్ వరకు అయితే తగ్గిపోయారు ఈ పది ఇయర్లో, పది సంవత్సరాల్లో. జూనియర్ కాలేజీ చూసుకుంటే మనం టోటల్ వచ్చేసి మనకి నాలుగు వందల ముప్పై జూనియర్ కాలేజీలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూసుకుంటే మనకి రెండు వేల పద్నాలుగులో విద్యార్థుల సంఖ్య వచ్చేసి మనకి లక్ష ఇరవై వేల మంది అయితే ఉన్నారు. సో ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేసి మనకి ఎనభై వేలకు అయితే పడిపోయింది. సో పది సంవత్సరాల్లో మనకి దాదాపు దాదాపుగా నలభై వేల మంది అయితే పడిపోయారు, నలభై వేల మంది అయితే తగ్గిపోయారు అనమాట. సో మొత్తం పోస్టులు వచ్చేసి మనకి జూనియర్ కాలేజీలలో ఆరు వేల ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మనకి ఇందులో వర్క్ చేస్తున్నది ఐదు వేల రెండు వందల ముప్పై నాలుగు మంది అయితే వర్క్ చేస్తున్నారు. సో ఇక్కడ ఖాళీలు వచ్చేసి మనకి ఏడు వందల డెబ్బై నాలుగు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. అలాగే డిగ్రీ కాలేజీలు వచ్చేసి మనకి నూట నలభై తొమ్మిది డిగ్రీ కాలేజీలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ మొత్తం టోటల్ పోస్ట్ వచ్చేసి మనకి నాలుగు వేల నూట పదిహేను అయితే పోస్టులు ఉన్నాయి. సో ఇందులో మనకి వర్క్ చేస్తుంది ప్రజెంట్ అయితే పదిహేను వందల ముప్పై ఒక పోస్టులు లెక్చరర్స్ అయితే వర్క్ చేస్తున్నారు. సో ఇందులో మనకి రెండు వేల ఐదు వందల ఎనభై నాలుగు పోస్టులు ఉండి ప్లస్ ఇంకా పదిహేడు డిగ్రీ కాలేజీలకు అయితే మనకి పోస్టులు అయితే రిలీజ్ చేయలేదు. సో ఈ రెండు వేల ఐదు వందల ఎనభై నాలుగు పోస్టులు మరియు ఈ పదిహేడు కాలేజీలు కలుపుకుంటే మనకి ఒక రెండు వేల ఆరు వందలు రెండు వేల ఏడు వందలు అలా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది ఈ డిగ్రీ లెక్చరర్స్ వేకెన్సీ వచ్చేసి. అలాగే మనకి ఇప్పుడు యూనివర్సిటీ చూసుకుంటే పదకొండు యూనివర్సిటీలు కలిపి మొత్తం రెండు వందల రెండు వందల పంతొమ్మిది ప్రొఫెసర్ పోస్ట్, అలాగే ఏడు వందల తొంభై రెండు అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టులు, అలాగే అసిస్టెంట్ ప్రొఫెసర్స్ వచ్చేసి మనకి వెయ్యి నూట పద్నాలుగు పోస్టులు అయితే మనకి ప్రొఫెసర్ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి.